దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానాన్ని వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ఆదికాండము 26వ అధ్యాయము 3వ వచనము. నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించెదను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, దేవునికి స్నేహితుడు అని పిలవబడిన మన పితరుడైనటువంటి అబ్రాహాము గారు మృతి పొందిన తొల్లిట దినాలలో ఇస్సాకు ఒంటరివాడై ఉండి తనకు ముందున్న ప్రయాణమును గురించి విచారపడుతూ, తాను వెళ్ళబోతున్న ప్రదేశాలను గురించి దిగులుపడుచు తన జీవితాన్ని గురించిన ఆందోళనలో భయములో ఉన్నాడు. అలాంటి దీనస్థితిలో ఉన్న ఇస్సాకు నద్దకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై, ఇస్సాకు భయపడకుము, నీ తండ్రి అయిన అబ్రహామునకు నేను తోడుగా ఉండి తాను చేసిన ప్రయాణం అంతటిలో ఆయనకు ఎలాంటి క్షేమస్థితినిచ్చానో అదే విధముగా నీకును నేను తోడుగా ఉంటూ నీవు వెళ్ళుచున్న ప్రతి ప్రయాణములో నేను నీకు తోడయ్యుండి ఏ ఇబ్బందులు కలగకుండా, ఏ హాని నీకు ఎదురవ్వకుండా నీకు క్షేమస్థితిని దయచేసి నీ తండ్రి అయిన అబ్రహామును ఎలాగున ఆశీర్వదించానో నిశ్చయముగా నిన్ను కూడా అన్ని విషయాల్లో మెండుగా ఆశీర్వదిస్తానని ప్రభువారు గొప్ప వాగ్దానమును చేశారు. వాగ్దానము చేయుట మాత్రమే కాదు, వన్స్ అపాన్ ఏ టైం ఇస్సాకు తనది కాని దేశమైనటువంటి ఫిలిష్తీయుల సంబంధిలో ఉన్నటువంటి గెరారులో కాపురం ఉంటూ ఉండగా అక్కడ అతడు నూరంతల ఫలమును పొందాడు. ఎంతగా ఆశీర్వదించాడంటే అతడు క్రమక్రమముగా గొప్పవాడయ్యాడు. అతడి అభివృద్ధిని చూసి ఫిలిష్తీయులు సైతము అసూయ పడేలాగా, ఈర్ష పడేలాగా అంత గొప్ప స్థాయికి యెహోవా దేవుడు ఇస్సాకును ఆశీర్వదించారు. తాను బ్రతికినంత కాలము కూడా ఆశీర్వాదపు అనుభవాలలోనే ఇస్సాకు తన కుటుంబము జీవించారు. మంచి ముదిమి వచ్చినప్పుడు ఇస్సాకు ధన్యకరమైన ముగింపును పొంది ప్రభు వద్దకు చేర్చుకొనబడ్డాడు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, ఈ రోజున మనకు ఎవరు తోడు లేరని, మన వారెవ్వరు మన పక్షమునకు రారని, మనలను అందరూ విడిచిపెట్టి అనాథలుగా మిగిల్చి వెళ్ళిపోయారని, ఎవ్వరూ మన పక్షమున లేరని దిగులుపడుచున్నారు కదా. ఇదిగో అలనాడు ఇస్సాకునకు తోడుగా ఉండి ఇస్సాకు వెళ్ళిన చోటు నెల్లా అతనికి తన రెక్కల మాటున భద్రతను కలిగించి ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడే నిశ్చయముగా మనకు తోడుగా ఉంటూ మనము వెళ్ళుచున్నటువంటి ప్రతి ప్రయాణాలలోనూ, మనము చేయుచున్నటువంటి ప్రతి ప్రయత్నములన్నిటిలోనూ ఆయన మన పక్షమున ఉండి మనకు సఫలతను దయచేసి మనకు క్షేమస్థితిని ప్రసాదిస్తారు.
మనము ఏదన్నా తెలియక అపాయములో చిక్కుపడిపోతున్నా ఆయన మనకు ఒక మంచి ఉపాయమునిచ్చి అపాయములన్నిటిలో నుండి ఆయన మనలను విడిపిస్తారు. భక్తుడైన దావీదు తన మామయ్య అయిన సౌలు నుండి తప్పించుకుని పారిపోతూ పారిపోతూ తెలియక తన శత్రువు రాజైనటువంటి అబీమెలెకు రాజ్యములోనికి చొరబడ్డాడు. అక్కడ శత్రువులు అతనిని పట్టుకుని రాజునొద్దకు తీసుకొచ్చినప్పుడు ఇక మరుక్షణములో శిక్ష పడుతుంది, ఇక దావీదును చంపేస్తారు. అలాంటి అపాయములో దావీదు ఉండి తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టగా దేవుడు ఒక మంచి ఆలోచన ఇచ్చి వెర్రివాని వలె ప్రవర్తించమని చెప్పి ఆ అపాయము నుండి, ఆ మరణ ఛాయలలో నుండి దావీదును క్షేమముగా బయటికి నడిపించారు. ఈ ఒక్క సందర్భమే కాదండి, దావీదునకు కలిగిన బాధలన్నిటిలో దేవుడు దావీదు పక్షమందు దావీదును జ్ఞాపకం చేసుకుని తనకు కలిగిన బాధలన్నిటిలో నుండి క్షేమముగా బయటికి నడిపించారు. అందుకే దావీదు కీర్తనల గ్రంథం 23వ కీర్తన ఆఖరి చరణములో ఇలాగుని సెలవిస్తున్నాడు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వస్తాయి, యెహోవా మందిరములో చిరకాలము నేను నివసిస్తాను అనే గొప్ప సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. నిజమే, గాఢాంధకారపు లోయలలో పడి అతడు వెళ్ళినా, శత్రువులు తనను చుట్టుముట్టినా ఏ అపాయము దావీదునకు తగులకుండా క్షేమముగా ఉన్నాడంటే సైన్యములకు అధిపతి అయిన యెహోవా దావీదునకు తోడుగా ఉన్నాడు కాబట్టి. అబ్రహాము కుమారుడైన ఇస్సాకునకు తోడుగా ఉండి అన్య ప్రాంతములో ఇస్సాకును ఆశీర్వదించినట్లుగా శత్రువుల మధ్యన దావీదుకు తోడుగా ఉండి దావీదును వాటన్నిటిలో నుండి విడిపించి ఆశీర్వదించినట్లుగా రాజైన యెహోషాపాతును చుట్టుముట్టిన శత్రువులందరి చేతుల్లో నుండి విడిపించి బెరాకా లోయ అనే ఆశీర్వాదపు అనుభవములోనికి నడిపించినట్లుగా ఈ రోజున ఈ వాగ్దానాన్ని వింటున్న మనందరినీ కూడా మన జీవిత ప్రయాణములో మనకు దేవుడు తోడుగా ఉండి మనుషులందరూ విడిచిపెట్టిన దిగులు పడకండి, మన వారందరూ మనల్ని మర్చిపోయిన ఆందోళన చెందకండి. దావీదు అంటాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును అని సాక్ష్యమిస్తున్నాడు. దేవుడే మన ఆధారం, దేవుడే మన అండ. యుగ సమాప్తి వరకు సదాకాలము ఆయన మనకు తోడుగా మన పక్షమున ఉంటారు. ఎంత మంచి దేవుడు మన యేసయ్య. ఆయన ఎప్పుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని వాగ్దానం ఇచ్చారుగా. నిశ్చయంగా ఆయన ఇచ్చిన మాట మనందరి జీవితాల్లో నెరవేరుస్తారు. అయితే దేవుడు ఇస్సాకునకు మన పితరులైన భక్తులకు తోడుగా ఉండి వారిని ఆశీర్వదించినట్లుగా నేడు మనకు తోడుగా ఉండి మనలను ఆశీర్వదించాలంటే మనము చేయవలసిందల్లా ఇస్సాకు గెరారులో ఉండి ఒక విత్తనం వేసి నూరంతలుగా ఫలమును పొందాడు. ఈ రోజున మనం వేయాల్సిన విత్తనం ఏంటో తెలుసా? ప్రార్థన, స్తుతి ధూపం.
ప్రార్థన, స్తుతి ధూపం రెండు ఒకటే అనుకుంటారు చాలా మంది తెలియక. స్తుతించుట అనగా ప్రభువుని ఘనపరచుట, ప్రార్థించుట అనగా ప్రభుతో మాట్లాడుకొనుట. ప్రార్థన అనే విత్తనాన్ని మనం వేయగలిగితే మన పరిస్థితులను మార్చేది మనం చేసే ప్రార్థనే. ఇక దేవుణ్ణి స్తుతించుచు కీర్తనల ద్వారా, కృతజ్ఞతాస్తుతుల ద్వారా ఆయనను ఘనపరిస్తే స్తుతి మన స్థితిని మారుస్తుంది. ఇస్సాకు అలాగున చేశాడు కాబట్టి ఇస్సాకు జీవితం ఫలభరితమయ్యింది. ఇస్సాకు ఎక్కడికి వెళ్ళినా ఇస్సాకునకు దేవుడు తోడుగా ఉండి అతడి వెనువెంటే ఉంటూ ఆయనను ఆశీర్వదిస్తూ వచ్చారు. నేడు మనము కూడా దేవుని సన్నిధిలో ఎడతెగని ప్రార్థన చేస్తూ ఎల్లప్పుడూ ఆయనకు స్తుతి ధూపమును అర్పించామనుకోండి, నేడు నిశ్చయంగా ప్రభు మనందరినీ ఆశీర్వదిస్తారు. అలాగున ప్రవర్తిద్దామా? దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. ఇస్సాకునకు తోడయ్యుండి ఇస్సాకును ఆశీర్వదించిన దేవా, మీ చిత్త ప్రకారం మేము నడిచినప్పుడు మమ్మను కూడా ఆశీర్వదిస్తానని చెప్పారు. మేమందరము అటు రీతిగా ప్రవర్తించే కృప దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.